Welcome to Agmarks. తెలంగాణలో ఉండే రైతులందరికీ ఒక ముఖ్యమైన గమనిక. ఎనమాముల మార్కెట్ అందరికీ తెలిసిందే. ఈ ఎనమాముల మార్కెట్ దాదాపుగా నాలుగు రోజుల పాటు క్లోజ్ చేస్తున్నారు. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే, వివరాల్లోకి వెళ్తే వరంగల్లోని ఎనమాముల వ్యవసాయ మార్కెట్ ఆసియా ఖండంలోనే ఇది రెండవ అతిపెద్ద మార్కెట్గా గుర్తింపు పొందింది. ఇది మొత్తం నూట పదిహేడు ఎకరాల్లో ఉందన్నమాట. నూట పదిహేడు ఎకరాల్లో ఈ మార్కెట్ ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏదైతే ఉందో ఈ మార్కెట్ నిర్వహిస్తుంది. పూర్తిగా మార్కెట్ కమిటీ నిర్వహిస్తుంది అనమాట, ప్రభుత్వానికి సంబంధించిన మార్కెట్ కమిటీ. అయితే రైతులు తమ పంటలను అమ్మడానికి ఉమ్మడి వరంగల్ జిల్లా మాత్రమే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి కూడా ఈ మార్కెట్ ఏదైతే ఉందో ఇక్కడ దాదాపుగా నాలుగు వందల మంది అడితిదారులు ఉన్నారు. ఎంతమంది అడితిదారులు అంటే నాలుగు వందల మంది ఉన్నారు అడితిదారులు, కేవలం వీళ్ళు మాత్రమే. అయితే మూడు వందల మంది వ్యాపారస్తులు, మరొక మూడు వందల మంది ఉన్నారు. ఇక్కడ ఎనిమిది వందల మంది పరిపాలనా సిబ్బంది, అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఎనిమిది వందల మంది అడ్మినిస్ట్రేషన్ ఉన్నారు. ఎనిమిది వందల మంది పరిపాలనా సిబ్బంది ఉన్నారన్నమాట. రైట్, ఇక్కడికి సంబంధించి వేలాది మంది కూలీలు ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ మార్కెట్ ప్రధానంగా పత్తి, మిర్చి యార్డులుగా విభజించబడింది. ఒకటి ఏంటంటే ఇక్కడ పత్తి పంట ఎక్కువగా వస్తూ ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా, రైట్. దీంతో పాటు మిర్చి కూడా అనమాట. ఈ రెండు డివైడ్ అయినాయి, ఈ రెండు అక్కడ మార్కెట్లో రెండు డివైడ్ అయినాయి. వీటి అమ్మకాల్లో ఎనమాముల మార్కెట్ ఎప్పుడు కూడా అగ్రస్థానంలో, ఈ రెండు అమ్మకాల్లో ఎనమాముల మార్కెట్ అనేది ఎప్పుడు కూడా అగ్రస్థానంలో నిలుస్తుంది. అయితే రోజు వేలాది మంది రైతులు తమ పంటలను అమ్ముకొని ఒకే రోజులో లావాదేవీలు కూడా మొత్తం ముగించుకొని వెళ్ళిపోతారు. అయితే మిర్చి, ప్రత్తితో పాటు వీళ్ళలో పసుపు కొమ్ము, అలాగే కందులు, పలికాయ వంటి పంటలు కూడా విక్రయాలు ఇక్కడ ఎక్కువగా చురుకుగానే జరుగుతుంటాయి అన్నమాట. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ కారణంగా ఈ మార్కెట్ నిత్యం కూడా రైతులు, వ్యాపారులతో కలకల్లాడిపోతూ ఉంటుంది. కానీ తుఫాన్ ప్రభావంతో ఇప్పుడు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈ నెల ముప్పైవ తేదీ అంటే శుక్రవారం, గురువారం, అలాగే ముప్పై ఒకటి శుక్రవారం, ఇక్కడ ముప్పై అలాగే ముప్పై ఒకటి థర్స్డే అండ్ ఫ్రైడే, ఇక్కడ ఈ రెండు ప్రత్యేక సెలవులుగా ప్రకటించారు. తుఫాన్ ఎక్కువ ఉంది కాబట్టి, సో తుఫాన్ వల్ల అక్కడ ఒకవేళ పంట తీసుకొచ్చినా సరే రైతులు నష్టపోయే అవకాశం ఉంది, ఆ పంట తడిచినా సరే ఇబ్బందులకు గురవుతారు కాబట్టి సో సెలవులు ప్రకటిస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే ఇక సాటర్డే శనివారం అలాగే ఒకటో తారీఖు మార్కెట్ యార్డ్ బంద్ అనమాట. ఇక ఆదివారం రెండో తేదీన వారాంతపు సెలవు ఏదైతే ఉంటుందో అంటే ఎవ్రీ సండే హాలిడే ఉండటంతో మొత్తం నాలుగు రోజుల పాటు ఫోర్ డేస్ ఫోర్ డేస్ అనేది ఈ మార్కెట్ పూర్తిగా క్లోజ్ చేసి ఉండబడుతుంది. అయితే మొత్తం కూడా అధికారులు రైతులను అప్రమత్తం చేస్తూ ఈ సెలవు రోజుల్లో తమ పంటలు సరుకులకు మార్కెట్కి తీసుకురావద్దని చెప్పేసి సూచించారు. అయితే మార్కెట్ సోమవారం నుండి మామూలుగా తిరిగి ప్రారంభమవుతుందని కూడా తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఒకసారి గమనించాలి, ఈ నాలుగు రోజులు ఎనమాముల మార్కెట్ పూర్తిగా క్లోజ్ చేయబడుతుంది. తిరిగి యథావిధిగా సోమవారం నుంచి మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. రైతులందరూ కూడా ఇది తెలుసుకోవాలని చెప్పేసి Agmarks ద్వారా తెలియజేస్తున్నాం.